హాయ్, హలో, నమస్తే, welcome back ఆ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు నా vlog స్టార్ట్ చేసేసానండి. పొద్దు పొద్దున్నే లేచి వాకిల్ క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి కసు ఊడ్చేసి బండలు తుడవడం, బండలు అయితే తుడిచేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఎందుకంటే మామూలుగా నేను వారానికి ఒకసారి బండలు తుడుస్తాను. ఇప్పుడు ఇంట్లో మాలేసుకొని ఉన్నారు కాబట్టి ప్రతిరోజు బండలు తుడవాలి కాబట్టి ఉదయం సాయంత్రం తుడుస్తున్నా. మామూలుగా ఎక్కువ ఇల్లు ఏం తొక్కం కాబట్టి వారానికి ఒక్కసారే తుడుస్తాను నేను. ఉన్న విషయం అది, అబద్ధాలు ఎందుకు మళ్ళీ నేను రోజు తుడుస్తాను రోజు చేస్తానని చెప్పుకోకూడదు కదా. ఆ తర్వాత ఇంకా వంట సెక్షన్కి వచ్చేసాను. వంట అంటే పొద్దున పూట టిఫిన్లకి, బ్రేక్ఫాస్ట్కి, మధ్యాహ్నం లంచ్కి మొత్తం పొద్దునే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. మునగాకండి, నేను ఇందాక చూపించిన ఆకు మునగాకు, మునగాకు పప్పు చేస్తున్నాను. మునగాకు పప్పు, ఇంకా దొండకాయ ఫ్రై, ఇంకా టమాటా పచ్చడి, టమాటా పచ్చిమిర్చి పచ్చడి, రైస్ ఉడుకుతుంది. ఈ రోజు అయితే ఆ మూడు చేసేస్తున్నాను. ఎందుకంటే పచ్చడి ఎందుకు చేస్తున్నానంటే బ్రేక్ఫాస్ట్ లోకి కూడా, దోశల్లోకి కూడా పచ్చడి పనికి వస్తుంది, ఇంకా రైస్ లోకి కూడా పనికి వస్తుందిలే అని చెప్పి పచ్చడి అయితే తీసుకున్నాను. పప్పు అయితే ఉడికేసింది. మునగాకు పప్పు చాలా మంచిదండి హెల్త్ కి. మీరు అసలు అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఓకే, అలవాటు లేని వాళ్ళు ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. హెల్త్ కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మునగాకు వల్ల, స్కిన్ కి కానివ్వండి, హెయిర్ కి కానివ్వండి. మాకు కరోనా టైంలో అలవాటైంది, 1-2 సార్లు తిన్నాము, ఆ తర్వాత తినలేదు. కానీ నాకు కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వల్ల మునగాకు తింటే మంచిదన్నారని అప్పటి నుంచి వాడటం స్టార్ట్ చేశాను. ఇంకా అది ఒక మెంబర్ లాగా అయిపోయింది అనమాట. అన్ని ఆకుకూరలతో అది కూడా ఈక్వల్ గా వాడుతూ ఉంటాను. దొండకాయలు ఫ్రై అవుతున్నాయి, రైస్ అయితే పొంగొచ్చి ఇప్పుడు ఆపేశాను అనమాట. ఇంక ఈ పొద్దునే ఎవరో అన్నారండి, ఎవరి నీకు ఇంక వేరే పని ఉండదా, ఈ యూట్యూబ్ లో వీడియోలు తీసుకోవటమేనా, ఇంట్లో పని చేయడమా, పిల్లల్ని చూసుకోవడం, ఇట్లాంటివి ఏం ఉండవా, వంటలు చేయటం అంటే. అసలు నేను చేసేదే ఆ పనులు కదా, యూట్యూబ్ లో పెడుతుంది కూడా అయ్యే కదా, నేను చేసి నీ పెట్టుకుంటున్నా కదా. వీడియోలు అంటే అది నా ఫ్యాషన్. ఇంట్లో నా పిల్లల్ని నేను ఎట్ట చూసుకుంటున్నాను, ఇంటిని ఎట్ట చూసుకుంటున్నాను, మా ఆయన్ని ఎట్ట చూసుకుంటున్నాను నాకు తెలుసు. అందులో నా కాలేజీలో కూడా ఏం తక్కువ ఏం వర్క్ ఉండదు, ఫుల్ వాసిపోయిద్ది అనమాట వర్క్ అట్టుంటది. ఎగ్జామ్స్ వెళ్ళంటేనే వర్క్ తెలిసిన వాళ్ళకైతే అర్థమైద్ది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అసలు మీరేం వర్క్ చేయరా అని. దేవుడికి ఏడన్నా న్యాయం ఉందా చెప్పండి? ఇదిగోండి, కొంచెం జుట్టు పొడుగ్గా పుట్టియొచ్చు కదా, కొంచెం సన్నగా పుట్టియొచ్చు కదా, కొంచెం హైట్, కొంచెం కలరు, ఇవన్నీ ఇస్తే ఏమైంది? ఇచ్చిన వాళ్ళకి అన్ని లోపాలు ఇస్తుంటారనమాట. ఏం చేస్తాం, సరే గొంతన్న తీయగా పుట్టించాడు అంటే అది కూడా లేదు, అది కూడా బర్ర గొంతులాగా బర్ర గొంతునిచ్చాడు. సరే ఈ జన్మకి అడ్జస్ట్ అయిపోవడమే, ఏం చేయలేము. దేవుడు కనపడ్డగా అడగడానికి మనం అడుగుతాం, ఆయన ఎన్నా కూడా ఎన్నట్టు ఉంటాడనమాట. సరేలే, కాంప్రమైజ్ కాంప్రమైజ్, ఇది కాంప్రమైజ్ జీవితం కదా. మా అమ్మాయికి కూడా చిన్న జుట్టే ఇచ్చాడు. ఒకసారి అనిపిస్తుంది పోనీలే అంత పెద్ద జుట్టు ఇచ్చినా కూడా నేను హ్యాండిల్ చేయలేనులే, దాన్ని దువ్వటం, దాన్ని తలస్నానాలు చేయటం, అసలు దానికి హంగామాలు చేయలేను, చిన్న జుట్టు కాబట్టి అట్టగా అట్టట్టు చేసేస్తున్నాను అనిపించింది. ఇంకా ఏ విషయం నెగిటివ్ లో కూడా పాజిటివ్ ఎత్తుక్కొని బతికేయటమే, సాటిస్ఫై అవ్వడమే ఉన్న వాటితో.
నేను చూసానా రిబ్బన్లు ఎలా కట్టానా, హెయిర్ బ్యాండ్ కి కట్టేసి ఉంచుతాను అనమాట. ఇంకా పైకి మడిచేసి రబ్బర్ బ్యాండ్ వేసేస్తాను, ఇంకా అంతేనండి. కింద అల్లేసి ముడేసి మళ్ళీ పైకి ముడేయటం ఇట్లాంటి ఇంత సీన్ ఉండదు, పొద్దున పూట టైం ఉండదు కాబట్టి రబ్బర్ బ్యాండ్కే రిబ్బన్ కుట్టేసాను అనమాట. ఆ కుట్టింది కుచ్చు కట్టేస్తా రబ్బర్ బ్యాండ్ వేసి. వంట సెక్షన్ పరిగెత్తాలి, ఇటు పిల్లల్ని రెడీ చేయాలి, ఇన్ని పనులు చేస్తున్నా కూడా నేను పని చేయట్లేదు అంటే ఇంక నేను ఇంకా కొంతమందిని ఏమనాలి, ఇంట్లో తిని కూర్చునే వాళ్ళని ఏమనాలి చెప్పండి. ఇంకేం చేస్తాంలే. నేనైతే యూట్యూబ్ వదలనండి, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా. మా ఆయన కూడా వీడియోలు పెట్టొద్దు అని ఏం అనట్లేదు, నీకు నచ్చినవి పెట్టుకో అమ్మాయి, కాకపోతే కొంచెం ఎవరు బ్యాడ్గా అనకుండా చేసుకో చాలు అన్నాడు. ఇంకా ఆయన ఒక్కడు ఒప్పుకుంటే చాలు కదండి. నా వీడియోస్ చూడండి, ఏమన్నా ఇదిగా ఉంటే. చాలా మంది అడిగారు, అన్నయ్య ఎట్లా ఒప్పుకున్నాడు, సార్ ఎట్లా ఒప్పుకుంటున్నాడు, అంకుల్ ఎట్లా ఒప్పుకుంటున్నారు, అసలు నేను ఏం చేస్తాను, నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూడండి, దాంట్లో ఏం తప్పుగా ఏం లేవు కదా. ఒప్పుకునేదాన్ని నేను ఏమన్నా నేరాలు ఘోరాలు చేస్తున్నానా మా ఆయన పర్మిషన్ ఇవ్వకపోవడానికి? అది ఒక ఫ్యాషన్ అంతే. నా ఫ్యాషన్ నేను వదిలిపెట్టను. నాకు నా ఫ్యామిలీ, మా వారు, నా పిల్లలు ఎంత ఇంపార్టెంట్, వాళ్ళ కోసం నేను ఇంట్లో ఏది లోటు లేకుండా అన్నీ చేసుకొని, నా కాలేజ్ వర్క్ కూడా నేను కంప్లీట్గా చేసుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా నా ఫ్యాషన్ని నేను ఫాలో అవుతున్నా. సక్సెస్ అనేది పక్కన పడేస్తా, సక్సెస్ అనేది వచ్చిద్ది రాదు, ఫ్యూచర్లో ఎప్పటికో రానివ్వండి, వచ్చినా రాకపోయినా నాకు పర్వాలేదు, నేను వీడియోస్ అనేది పెడతాను. ఇంకా దాని గురించి అయితే వంట అయితే అయిపోయింది. వంట అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ అండి, అందరికీ బాక్సులు కట్టేసి ప్యాక్ చేసుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతాం. పిల్లల స్కూళ్ళు, మా వారి లైన్కి, నేను కాలేజీకి. ఇంట్లో ఎవరు ఉండము, ఇంట్లో ఎవరు ఉండమని దొంగలు పడేరు. మా ఇంట్లో అంత పెద్ద పెద్ద బంగారు ఆభరణాలు ఏం లేవు, దొంగలు జాగ్రత్త, అంత సీన్ లేదులే. ఇంకేంతేనండి ఈ vlog అయితే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇరిటేట్ వచ్చినా కామెంట్ చేయండి, కొంచెం వాయిస్ తగ్గించు అని ఏదో సజెషన్స్ ఇవ్వండి ప్లీజ్, నేను తీసుకుంటాను. మంచున్నా చెడున్నా ఏదైనా తీసుకుంటాను. ఒక బూస్టింగ్ అండి కామెంట్ అనేది, ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.